హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి జూన్ 5వ తేదీ గురువారం రోజున ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. వృత్తి వ్యాపారంలో మీరు ఊహించని లాభాలను మీరు ఖచ్చితంగా పొందబోతున్నారు. ఈ టైంలో మీకు అన్ని శుభవార్తలే రాబోతున్నాయి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యనైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభీషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి వారికి గోచార ఫలితాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరు అన్ని శుభవార్తలనే వినబోతున్నారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ముందుగా కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి తెలివితేటలను కలిగి ఉంటారు. ఈ రాశి వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు అనుకున్నది సాధించే వరకు వదిలిపెట్టరు. ఈ రాశి వారు అన్నింటిలో తమదే పై చేయి కావాలని నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఆత్మస్థైర్యాన్ని వీరు ఎప్పుడూ కోల్పోరు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి మొండితనం కూడా అధికంగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. ఎంత కష్టమైన పని అయినా సరే చాలా ఇష్టంగా చేస్తారు. ఆ పని పూర్తి అయ్యే వరకు వీరు నిద్రపోరు అని మనం చెప్పుకోవచ్చు.
అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అయితే గోచార ప్రకారం మనం చూసుకున్నట్టే అయితే వీరికి అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. ఎందుకంటే వీరికి గతంతో పోల్చుకుంటే ఇది శుభదాయకంగా ఉండబోతుంది. ఈ టైం వీరికి బాగా కలిసి వచ్చే టైం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరికి ఉన్న కష్టాలు బాధలు అన్నీ తీరిపోబోతున్నాయి. మా తలరాత మారదు, మాకు ఎప్పుడు కష్టాలే అనుకున్న వారికి మాత్రం ఈ టైం చాలా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకంటే వీరికి గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉంటున్నాయి. అలాగే వీరికి గురువు కూడా చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. గురుగ్రహ ప్రభావంతో విశేషమైన ఆర్థిక యోగం, ఆనంద యోగం అనేది వీరికి కలగబోతుంది. ఈ టైంలో మీకు అదృష్టం కలగబోతుంది. కుటుంబం పట్ల మీకు మంచి శుభవార్తలు కూడా ఈ టైంలో రాబోతున్నాయి. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క తలరాత మారబోతుంది. గురు ప్రభావంతో దూసుకెళ్ళబోతున్నారు. అయితే ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం తొలగిపోయి గురు ప్రభావంతో మీరు అన్ని రంగాల్లో ఉన్నవారు అయితే దూసుకుపోబోతున్నారు అని మనం చెప్పుకోవచ్చు. వీరికి గోచారం అలాగే గురుగ్రహ ప్రభావం కూడా చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఏ పని తలపెట్టినా కానీ మంచి ఫలితాలనే పొందుతారు. ఈ టైంలో మీరు ఆర్థికంగా యోగించబోతున్నారు, ఆనందంగా యోగించబోతున్నారు. ఈ టైంలోనైతే మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. గురువారం రోజున జూన్ 5వ తేదీ గురువారం రోజున అయితే మీకు అతిపెద్ద శుభవార్తను అయితే మీరు వింటారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ టైంలో గౌరవ ప్రతిష్టలు మీకు లభించబోతున్నాయి. సంఘంలో మీకు మంచి పేరు ప్రతిష్టలను అయితే మీరు పొందబోతున్నారు. వ్యాపారంలో ఉన్నవారు పుంజుకోబోతుంది. మీ యొక్క వ్యాపారం పుంజుకోబోతుంది అంటే మంచి అభివృద్ధి సాధిస్తారు. మీరు అనుకున్న దానికన్నా 10 రెట్లు లాభాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. ఎందుకంటే గురువు మనకు అనుకూలంగా ఉండటం వల్ల మనం మంచి ఫలితాలనే పొందుతాము అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఏ వృత్తిలో ఉన్నా సరే మంచి మంచి అభివృద్ధులను సాధిస్తారు. అయితే ఈ రాశి వారికి అతిపెద్ద శుభవార్త రాబోతుంది. అయితే ఈ రాశి వారు ఎప్పటి నుంచో పెళ్లి సంబంధాలు చూసినా సరే పెళ్ళి అవ్వడం లేదు, కుదరట్లేదు అనుకున్న వాళ్ళకి ఈ టైంలోనైతే వారికి పెళ్ళి కుదిరే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే వివాహ శుభకార్యాలు జరిగే అవకాశాలు ఈ కుంభరాశి వ్యక్తులకు మనకు కనిపిస్తున్నాయి. పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ రాశి వారు ఉద్యోగం లేని వారికి కూడా ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. ప్రయత్నాలు చేసి అలసిపోయిన వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా వస్తాయి అని మనం చెప్పుకోవచ్చు. వ్యాపారం బాగా అభివృద్ధి చెంది డబ్బు పొదుపు చేసుకుంటారు. ఈ టైంలోనైతే మీరు మొండి బాకీలను కూడా వసూలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రావు డబ్బులు అనుకున్న వారికి కూడా డబ్బులు అయితే చేతికి అందబోతున్నాయి. ఈ టైంలో మీరు పై అధికారుల యొక్క ప్రశంసలను కూడా పొందబోతున్నారు. ఈ కుంభరాశి వ్యక్తులు అయితే ఇది గుడ్ టైం స్టార్ట్ అయిందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటి నుంచి మీ తలరాత మారబోతుంది. మీరు అనుకున్న దానికంటే రెట్టింపు ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. మీరు వ్యాపారంలో మంచి అభివృద్ధులను మాత్రం చూడబోతున్నారు. ఇక మాకు కలిసి రాదు అనుకున్న వారికి కూడా వ్యాపారంలో మంచి మంచి అభివృద్ధులను అయితే మీరు కంపల్సరీ పొందుతారు. ఈ టైంలో మీకు ప్రమోషన్లు కూడా రాబోతున్నాయి. అన్నింటిలో మీరు విజయాలను పొందబోతున్నారు. ఈ టైం అయితే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మీరు గురు ప్రభావంతో అన్ని మంచి ఫలితాలనే పొందబోతున్నారు. ఈ టైంలో మీరు ఏ పని చేసినా మంచి మంచి ఫలితాలనే పొందుతారు. డబ్బు అనేది మీకు చేతికి అందబోతుంది. అయితే ఈ టైంలో మనస్సును అసంచలనం మాత్రం లేకుండా చూసుకోండి. మనస్సును అసంచలం లేకుండా మీరు ఈ టైంలో ఖచ్చితంగా చూసుకోవాలి. ఈ టైంలో మీరైతే పట్టుదలతో విజయాలను సాధించబోతున్నారు. ఈ టైంలో ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. మీరు అనుకున్న దానికంటే రెట్టింపు ఫలితాలు వస్తాయి. నూతన వ్యక్తి పరిచయాలు మీకు చాలా బాగా కలిసి వస్తాయి. మంచి మంచి సలహాలు సూచనల ద్వారా మీకు అభివృద్ధికి దోహదపడబోతున్నాయి నూతన వ్యక్తి పరిచయాలు. ఈ టైంలో మీకైతే మంచి అవకాశాలు కూడా రాబోతున్నాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. వ్యాపారంలో మంచి అభివృద్ధి చెంది డబ్బు చేతికి అందబోతుంది. మీరు డబ్బును కూడా పొదుపు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టైంలోనైతే మీరు మంచి శుభవార్తలను పొందుతారు. ఇప్పటి నుంచి మీకు అన్ని శుభ ఫలితాలే పొందబోతున్నారు. పెళ్లి కుదిరే అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి.